Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీ పోలీస్ ఆస్పిరెంట్స్కి సంబంధించి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ముఖ్యమైన అప్డేట్ అప్డేట్ అనడం కంటే కూడా ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పోలీస్ ఆస్పిరెంట్స్ ఇద్దరు రెండు రకాలు మనకి. ఒకరు ఆల్రెడీ ప్రిలిమినరీ క్వాలిఫై రెండేళ్ళు ప్రిలిమినరీ క్వాలిఫై రెండేళ్ళు అయిపోతున్న మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి, ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఒకరైతే, అసలు నోటిఫికేషన్ ఒక కొత్త నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కొత్త ఆస్పిరెంట్స్ మరొకరు. వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ ఆగస్ట్ నెలలోనే పోలీసు నియామకాలు జరిగేటువంటి అవకాశం ఉందని కూడా క్లియర్గా ఇక్కడ జరగ చెప్పడం అయితే జరిగింది. ఈ వివరాలు తెలుసుకునే ముందు Aarush Eduzone పోలీస్ జాబ్స్కి సంబంధించి టార్గెట్ కాకి అనేటువంటి ఒక మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. షెడ్యూల్ ఇవ్వడం, మెటీరియల్ ఇవ్వడం, క్లాసులు ఇవ్వడం, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేయడం, ఏ టైంలో ఏం చదవాలని చెప్పడం, పర్సనల్గా గైడెన్స్ పెట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని చదివించడం, గ్రౌండ్ గైడెన్స్ ఇవ్వడం, అదేవిధంగా లైవ్ క్లాసెస్ తీసుకోవడం, ఏ టు జెడ్ కంటెంట్ అందించి బిట్ బ్యాంకులు కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, టెస్టులు కానీ, క్లాసులు కానీ, మిమ్మల్ని షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఎప్పటికప్పుడు చదివించడం కానీ, ఏ ప్రతిరోజు మీరు చదువుతున్నారా లేదని చెక్ చేయడం కానీ, ప్రతిరోజు టెస్టులు పెట్టడం కానీ, గ్రాండ్ టెస్టులు పెట్టడం కానీ, ఇట్లా ఏ టు జెడ్ కంటెంట్ అందించేటువంటి మెంటార్షిప్ ప్రోగ్రామ్ రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో రెండు వేల రూపాయల ఫీజుతో టార్గెట్ కాకి అనేటువంటి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం. ఈ బ్యాచ్ అనేటువంటిది ఈ నెల నాలుగుని స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టూ థౌజండ్ ఫీజుతో టూ ఇయర్స్ వ్యాలిడిటీతో hundred percent guarantee police police job అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటేనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆరు వేల ఐదు వందల పోలీస్ నియామకాలు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు వైకాపా గవర్నమెంట్లో ఇచ్చినటువంటివి, ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి మనకి ఆరు వేల ఐదు వందల పోలీస్ నోటిఫికేషన్లో తొంభై రెండు రెండు వేల మంది తొంభై రెండు వేల మంది క్వాలిఫై అయ్యారు. కానీ రెండేళ్లగా వాళ్ళకి ఈ యొక్క ఫిజికల్ ఈవెంట్స్ అనేటువంటిది కండక్ట్ చేయకుండా అటు అదేవిధంగా ఉండిపోవడం వల్ల వాళ్ళు ఈ ఫిట్నెస్ అనేటువంటిది కోల్పోతూ వస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకు నోటిఫికేషన్ ఉంటుందా లేదనేటువంటి టెన్షన్లో అయితే ఉన్నారు. క్యాన్సిల్ అవుతుందనే రూమర్స్ వచ్చాయి. దీని నేపథ్యంలో ఈనాడు న్యూస్ పేపర్ అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి నియామక ప్రక్రియ అనేటువంటిది ఈ నెల ఈ ఆగస్టు నెలాఖరికల్లా ప్రారంభం కాబోతుంది, తిరిగి ప్రారంభం కాబోతుంది. వైకాపా ఏవో సాకులు చెబుతూ, వైకాపా గవర్నమెంట్ మనకి ఎలక్షన్స్ ఆడ చెబుతూ అన్నీ చెబుతూ ఫైనల్గా అది చేయకుండా ఆపేయడం జరిగింది. కోర్టుకి సంబంధించినటువంటి కేసు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ప్రభుత్వం లాయర్ని పెట్టి కూడా కనీసం వాదించలేదు. కాబట్టి ఇంత ఆలస్యం జరిగి ఆస్పిరెంట్స్ నష్టపోయారు. కాబట్టి ఈ ఆగస్టు నెలాఖరికల్లా షెడ్యూల్ అనేటువంటిది ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఈ నోటిఫికేషన్ పూర్తి చేసి వెంటనే కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది మనకి డిసెంబర్లో ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. కాబట్టి పాత ఆస్పిరెంట్స్, కొత్త ఆస్పిరెంట్స్ ఇద్దరికి గుడ్ న్యూస్. ఇద్దరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా సరే మన ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. జస్ట్ టూ థౌజండ్ ఫీజు, క్లాసులు, మెటీరియల్, టెస్ట్లు, వ్యక్తిగత guidance, live classes, even ground guidance A to Z మేమే మీకు అందిస్తాము. కాబట్టి ఇద్దరికి యూజ్ అవుతుంది టార్గెట్ కాకి అనేటువంటిది. రెండు సంవత్సరాల్లో మీతో యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకుంటాం. ఫీజు జస్ట్ టూ థౌజండ్ మాత్రమే. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే గతంలో తెలుగు తెలుగుదేశం గవర్నమెంట్ అంటే ఇంతకు ముందులాగా మళ్ళీ ఆలస్యం అవుద్దేమో అనేటువంటిది కూడా లేదు, క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చినటువంటి పోలీస్ నోటిఫికేషన్స్ చూస్తే మూడు నెలల్లోనే నియామక ప్రక్రియ పూర్తి అయిపోతుంది అయింది. అంటే నోటిఫికేషన్ ఇవ్వడం కానీ వెంటనే గ్రౌండ్ పెట్టడం, వెంటనే మెయిన్స్ కండక్ట్ చేయడం అంతా మూడు నెలల వ్యవధిలో అయిపోయింది అనమాట. సో ఈసారి కూడా అలా విధంగా అంతే ఫాస్ట్గా కండక్ట్ చేస్తామని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. దీనివల్ల ఏం జరుగుతుంది, ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, కొత్త నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మూడు నెలల్లో పూర్తి చేసేస్తారు, మీరు ప్రిపరేషన్ అవ్వలేదు, పోస్ట్ పోన్ చేయండి, ఇవన్నీ అంటే ఇక కుదరదు అనమాట. కాబట్టి ప్రిపరేషన్ కొత్త వాళ్ళైనా ఆల్రెడీ క్వాలిఫై అయినటువంటి వాళ్ళైనా మీరు ఇక చేయాల్సింది ఒకటే ప్రిపరేషన్. వెంటనే ఈవెంట్స్ డేట్ ఇచ్చేస్తారు, వెంటనే మెయిన్స్ కండక్ట్ చేస్తారు విత్ ఇన్ వన్ మంత్లో. ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఇద్దరికీ ఉంది, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మీకు యూనిఫామ్ అనేటువంటిది మీ లక్ష్యం అయితే కనుక. సో ఇది మరి ఈ పోలీస్ ఆస్పిరెంట్స్కి సంబంధించినటువంటి the best update అయితే మనకు రావడం జరిగింది. మరి ఒక శుభవార్తగా స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజు నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. పాత వాళ్ళు గ్రౌండ్తో స్టార్ట్ చేయండి, కొత్త వాళ్ళు అయితే ముందు బుక్స్ తీసి ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. బుక్స్కి సంబంధించిన సిలబస్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వాటిని అయితే చూడండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మాతో ప్రయాణం చేసే జాబ్ కొట్టాలనేటువంటి లక్ష్యం మీలో ఉంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.